వరంగల్ జిల్లాలో ప్రొఫెసర్ అలేఖ్య పుంజుల బృందం వారు ప్రజాపాలన విజయోత్సవాలను నాటక ప్రదర్శన రూపంలో ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. వరంగల్ మధ్యకోట కీర్తి తోరణాల ఆవరణలో నిర్వహించిన ప్రజాపాలన విజయోత్సవాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ సత్యశారద, అదనపు collector Sandhyarani, D P R O Ayub Ali, R D O Satyapal Reddy, D E O Gnaneshwar, తహసీల్దార్ బండి నాగేశ్వర్, రాష్ట్ర నృత్య నాటక అకాడమీ కార్యదర్శి మనోహర్, బాలకృష్ణ, కార్పొరేటర్లు, కాంగ్రెస్ నాయకులు, రెవెన్యూ అధికారులు, పాఠశాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. వరంగల్ జిల్లా సాంస్కృతిక సారథి కళాకారులు ప్రొఫెసర్ అలేఖ్య పుంజుల బృందం వారు ప్రజాపాలన విశిష్టతను చాటే మహిళలకు ఉచిత బస్ ప్రయాణం, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు, ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్, రైతులకు రెండు లక్షల రుణమాఫీ, పది లక్షల ఆరోగ్య బీమా, ఉద్యోగ నియామకాలు, బతుకమ్మ పండుగ, బోనాల పండుగ, పోతరాజుల నృత్యాలతో ఆటపాటలతో కార్యక్రమాన్ని అలరించాయి.
రాష్ట్రంలో మన ప్రజాపాలన ఏర్పడగానే మొదటిసారిగా పెట్టినటువంటి మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళల కోసం తీసుకొచ్చిన గొప్ప పథకం ఆర్టీసీ బస్సుల్లో ఉచిత గట్టిగా సపోర్ట్ కొట్టాలి మహిళల కోసం గట్టిగా. బస్సు ఎక్కడ?
డ్రగ్స్, సైబర్ నేరాలు సమాజాన్ని పట్టి పీడిస్తున్నాయి. దీనివల్ల మన పిల్లల భవిష్యత్తు ప్రమాదకరంలో పడుతుంది. కాబట్టి మన టాలరెన్స్ పద్ధతిని అనుసరిస్తూ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు ప్రొబేషన్ ఎక్సైజ్ శాఖ మంత్రులు శ్రీ జూపల్లి.
ఒక్క నిమిషం.